It is very good, sir.
Very good, comfortable, reasonable price. ఎవరన్నా దీన్ని ఎఫోర్డ్ చేయొచ్చు.
2 hours 80% to 100% అవ్వడానికి less than 2 hours.
చాలా బాగుంది, సూపర్.
हर साल
अच्छा है ना बस? अच्छा है ना? अच्छा है ना?
वेरी फाइन है सर। हम प्राइवेट व्हीकल करके नीचे से ऊपर जाते थे, लेकिन अब ये बहुत कंफर्टेबल है।
Very good. Price?
बहुत अच्छा है।
Very reasonable, very reasonable.
పడదు. ఇది 3 రోజుల వరకు వ్యాలిడిటీ ఉంటుంది. మీరు దీంట్లో క్షేమంగా ప్రయాణం చేయొచ్చు అని ఆ చెప్పడం, వే ఆఫ్ టాకింగ్ మాకు బాగా నచ్చింది. Thank you sir, thank you sir.
It is very good, sir.
Very good, comfortable, reasonable price. ఎవరన్నా దీన్ని ఎఫోర్డ్ చేయొచ్చు. ఈ రోజుల్లో ఇలాంటివి ఉండాలి, ఎందుకంటే పొల్యూషన్ కి మనం వ్యతిరేకం కాబట్టి పొల్యూషన్ ఇది కాకుండా చేస్తది. ఆ వాతావరణంలో ఏంటంటే మనకి ఇక్కడ ఉన్న ఏడు కొండల ప్రకృతిని మనం రక్షించుకోవచ్చు. ఇంకా RTC ఇటువంటి బస్సు సదుపాయాలు కల్పించాలని మరింతగా కోరుకుంటున్నాను. చంద్రబాబు గారికి చాలా కృతజ్ఞతలు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.